ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన మధ్య ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని చేయడం మీ అందరికీ కూడా ప్రభు నామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్. క్రీస్తు దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రతి నిత్యం ప్రభువుతో ప్రతిరోజు దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవుని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినము ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, 127వ కీర్తన 3వ గమనిస్తే దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుడు ఈ రీతిగా 128వ కీర్తన అంటున్నాడు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనం బలచుట్టు నీ పిల్లలు ఒలీవ మొక్కలు, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు కుటుంబానికి అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే మన కుటుంబమే లేక మన గృహమే పరలోకం. ఎందుకంటే నిజముగా దేవుడు మనను తన కృపలతో నింపాడు, దీవించాడు, బలపరిచాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 127వ కీర్తన 3వ వచనం గమనిస్తే దేవుడు నిన్ను శిరస్సుగా కుటుంబమునకు ఉంచినట్టుగా చూస్తున్నాం. నీ బిడ్డలు దేవుని స్వాస్థ్యమని, నీ భార్య దేవుని యొక్క వరమని సామెతల గ్రంథంలో చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, నీవు ఇంటికి వచ్చినప్పుడల్లా పవిత్ర హృదయంతోనూ మంచి మనస్సాక్షితోనూ మరి దేవుని దగ్గరికి మనము రావాలని, అటు శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. స్తుతించి పెదవులతోనూ కృతజ్ఞతతోనూ నిండిన హృదయముతో మన గృహమును ప్రవేశించినప్పుడు మన కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, మన కుటుంబాన్ని దేవుడు ఆదరిస్తాడు, మన పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. పిల్లలు దేవుని యొక్క కృపావరాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలు గమనించండి, ప్రతిదినము కుటుంబ ప్రార్థనలో మనము దేవుని స్తుతించగలిగితే మన గృహమే పరలోకం, మన గృహమే నిత్యరాజ్యం, మన గృహమే దేవునికి ఇష్టమైనటువంటి నిలయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యంలో నుండి మన అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నప్పుడు మన కుటుంబాన్ని దేవుడు ఆదరించి, కరుణించి, కాపాడి, ప్రేమించి, దీవించి, తన కృపలతో నింపి ఆదరించే దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకో. అందుకనే మన కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క కృప ఎక్కువ ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబ ప్రార్థనలో మూడు విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, కుటుంబ ప్రార్థనలో దేవుడు మనతో ఉంటాడు. ఎందుకంటే ఒక వాగ్దానం ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడే ఉంటానని తండ్రి సెలవిచ్చాడు కనుక ఒక వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం ప్రకారము దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. ఆయన మనతో ఉండే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, దేవుడు మన మధ్యకు వచ్చినప్పుడు కృపావరాలు, ఆశీర్వాదాలు కుమరిస్తాడు, శ్రేష్టమైన ఈవులు అనుగ్రహిస్తాడు. కనుక ఆయన కృప మనకు అనుగ్రహించే దేవుడు. మూడో విషయం గమనిస్తే, జక్క ఇంటికి ప్రభు వచ్చినప్పుడు రక్షణ వచ్చింది కనుక మన ఇంటికి కూడా ప్రభు వచ్చినప్పుడు రక్షణ వస్తుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, రక్షించే రారాజుగా ఆయన లోకంలో ఉన్నాడు కనుక మన కుటుంబాలకు ఆయన ఆశీర్వాదాలు కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు కుటుంబ ప్రార్థనలో మనం దేవుని యొక్క సన్నిధి మనం అనుభవిస్తున్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే, యెహోవా యందు భయభక్తి గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. ఎలాగా గమనించండి, నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలాగా ఉంటారని దేవుడు ఆయన కృప కుమ్మరిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని దేవుడు వాక్యంలో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యము దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి సత్యాలు తెలియచేసే విధానం ఉందన్న విషయాన్ని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి కుటుంబం నిజముగా పరలోక రాజ్యం యొక్క మర్మాలు తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీ బిడ్డలకు మంచి అలవాట్లు, మంచి మర్యాదలు మనం నేర్పించగలిగితే వారు నిజముగా దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సముఖంలో బహుగా వర్ధిల్లగలన్న విషయాన్ని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. ఇంటిలో మనము మన పిల్లలకు మరి సంపూర్ణ జ్ఞానము దేవుడు ఇచ్చినట్లుగా వారిని ఎదిగింప చేస్తే వారు మేలుతో నింపబడతారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో, ఆయన సముఖంలో బహుగా వర్ధిల్లాలని, దేవుని సన్నిధిలో మనం బహుగా దీవించబడాలని ఈ సమయమున మనం కోరుకుంటూ, మరి నీ గృహమే పరలోక రాజ్యముగా మారాలంటే నిత్యము ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. అనుదినము దేవుని సన్నిధిలో నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భార్య అందరూ కలిసి ప్రార్థన చేస్తే దేవుడు మేలు చేస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని అప్పుడు నీ గృహము చిన్న పరలోకముగా ఉంటుంది అన్నాడు ఒక భక్తుడు. నిజమే, దేవుని బిడ్డలా గమనించండి, నిత్యరాజ్యానికి వారసులగుటకు నీ గృహము పరలోక రాజ్యముగా ఉండుటకు ప్రతిదినము మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కృప ఆశీర్వాదాలు కుమ్మరించి, తన కృపలతో నింపి, దీవించి బలపరిచే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిత్యరాజ్యంలో జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించి తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరచును.